అయితే ఈరోజు మీకు చక్కగా ఒకటి నేను చూపిస్తున్నానండి. అయితే ఏంటనుకుంటున్నారు, అది చూపిస్తాను మీకు. ఇదిగోండి, చూసారా, ఇది ఆన్లైన్లో తెప్పించానమాట. ఇదేంటనుకుంటున్నారు, చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఆన్లైన్లో చక్కగా తెప్పించాను ఇది. ఇదిగోండి, ఇది ఈయన్ని నోట్ చేసుకోండి. ఇదిగోండి, చూసారు కదా, గమ్ అన్నమాట ఇది, బబుల్ గమ్. అయితే ఇది తుమ్మ చెట్టు జిగురు అన్నమాట. ఇవి తుమ్మ చెట్టులు జిగురు అన్నమాట ఇవి. ఓకే, అయితే ఇది చూసారా పటిక బెల్లంలాగా ఎలా ఉందో చక్కగా చిన్ని చిన్నిగా. అయితే ద్వారగా వేపేసి చక్కగా మెత్తగా పొడి చేసుకోవాలి. ఆ పొడి ఎందుకో మీకు వివరించి నేను అన్నీ చెప్తాను. ఎందుకంటే ప్రతి వాళ్ళకి కూడా చిన్న పెద్ద ఏమీ లేదు, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మెడ నొప్పులు ఇవన్నీ వస్తున్నాయన్నమాట. ఎక్కడికక్కడే అరిగిపోయి ఎముకల బలం తగ్గిపోతుందన్నమాట. దాని మూలంగా మనకి మోకాళ్ళలో జిగురు పట్టాలంటే అవి ఒకటికొకటి రాసిపోయి మనకు నొప్పులు వస్తున్నాయి. అవి జిగురు పడటానికి ఇదిగోండి గమ్ము జిగురు అనమాట, తుమ్మ జిగురు ఇది తెలుసండి, తుమ్మ జిగురు అనమాట ఇది. ఇది రోజు మెత్తగా దోరగా వేపుకొని మనం మిక్సీలో మెత్తగా ఆడుకొని పొడి కింద అది ఒక అర స్పూన్డు నీళ్ళల్లో కలుపుకొని పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ మార్నింగ్ తాగితే మనకి బొయ్కుల్లో ఎముకలకి మధ్యలో చక్కగా జిగురు పడద్దు అనమాట. ఇవి జిగురు పడ సైడ్ ఎఫెక్ట్ కానీ ఎలాంటివి ఏమీ రావండి. మనకు చక్కగా నడవగలుగుతాము, ఆరోగ్యంగా ఉంటుంది. చాలా మంచిదండి మన శరీరానికి కూడా, ఇవి అన్నిటికీ మంచిది తెలుసండి. ఎందుకంటే జిగురు పడద్దు కాబట్టి మెడ నొప్పులు ఉండవు, నడు నొప్పి ఉండవు, మోకాళ్ళ నొప్పులు ఉండవు. మోకాళ్ళలో కూడా జిగురు పడద్దు అనమాట. ఎముకకి మంచిది కదండి ఇది. ఓకే, మీరు ఇవన్నీ నోటెడ్ చేసుకోండి మీరు చక్కగా. ఇది మనం చక్కగా ఒళ్ళు వంచి చక్కగా చేసుకుంటేనండి ఇలాంటివన్నీ మనకి మన ఆరోగ్యం మనమే జాగ్రత్తగా చూసుకున్నట్టు ఉంటుంది కదండి. ఓకే, మీరు కూడా ఇది కూడా పాటించండి. తుమ్మ జిగురు అనమాట ఇది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.